హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో గోధుమ పిండితో అయితే బాదుషా అయితే తయారు చేస్తున్నాము. మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ గోధుమ పిండి, బేకింగ్ సోడా, సాల్ట్, నెయ్యి. ప్రాసెస్లో చూసేయండి. ఒక బౌల్ తీసుకొని అందులో వన్ కప్ గోధుమ పిండి, బేకింగ్ సోడా, కొద్దిగా సాల్ట్, టూ స్పూన్స్ అయితే నెయ్యి వేసి మిక్స్ చేసేటప్పుడు ఓన్లీ ఫింగర్స్తో మాత్రమే కలపాలి. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. మీకు చూపించిన విధంగా చపాతీ ముద్దలాగా కలుపుకొని కలిపిన మిశ్రమాన్ని కొద్దిసేపు అయితే మూత పెట్టి ఉంచాలి. ఆ లోపు అయితే మనము పాకం ఎలా చేయాలో చూద్దాం. ఒక కడాయి తీసుకొని అందులో ఇప్పుడు మనం గోధుమ పిండితో కొలత వేసాం కదా బౌలు, సో అదే బౌల్లో ఒక బౌల్ అయితే షుగరు, అదే క్వాంటిటీలో వాటర్ కూడా పోసి పాకం వచ్చే వరకు మరగపెట్టాలి. ఇప్పుడైతే మనకి పాకం వచ్చింది. పక్కన పెట్టేసుకొని ఒక కడాయి తీసుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసి ఆ ఆయిల్ హీట్ అయ్యేలోపు మనము గోధుమ పిండిని చిన్న ఉండలుగా చేసుకొని ఇప్పుడు నేను చూపించిన విధంగా రౌండ్ చేసి మధ్యలో జస్ట్ ప్రెస్ చేయండి. హోల్ వేయకూడదు. మనం ఆయిల్లో వేసి కాల్చుకుంటే తర్వాత పాకంలో వేసి టెన్ మినిట్స్ తర్వాత సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే బాదుషా అయితే రెడీ అవుతుంది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, నోట్లో వేసుకుంటే అట్టే కరిగిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. మీకోసం అయితే ముందు ముందు ఫెస్టివల్స్ వస్తున్నాయి కదా, సో చాలా అయితే వీడియోస్ వస్తాయి. వెళ్తూ వెళ్తూ చిన్న లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరికొన్ని వీడియోస్ కోసం మన Lekhana mom's vlogsని అయితే వాచ్ చేస్తూ ఉండండి. I hope ఈ వీడియో అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా సింపుల్గా ఈజీగా అయితే అయిపోతుంది కదా ఫ్రెండ్స్ ప్రాసెస్. సో ఇంకెందుకు, మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చాయి. చూస్తుంటేనే అలాగా నోట్లో వేసుకొని అయితే తినేసాను నేను. సో మీరు కూడా ఎంజాయ్ చేయండి. Thank you for watching.
నాకు తాత ఏదో కోరుకుంటున్నాడు. తాత తాత మొత్తం మారిపోయింది అనమాట. మ్యాన్షన్ నిన్న వరకు అసలు ఏం తెలియదు అనమాట. ఇప్పుడు వచ్చి చూస్తే డెవలప్మెంట్ అయితే బాగుందన్నమాట. ఇది డిజైన్ చేసిన డైమండ్ అయిపోతాయి. అది లక్క డైమండ్ మా మ్యాన్షన్ చూపిస్తాను. మ్యాన్షన్ మాత్రం భారీగా అవుతుంది అనమాట. నెక్స్ట్ అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి. సరే అంటే కొంచెం బ్యాటింగ్ చేద్దాం అనమాట. బ్యాటింగ్ చేసి క్రీజ్ వెళ్ళిపోదాము. ఇదేందా ఇది తెలుగు కొట్టుకో. ఇంకా ఈ రోజు నేను వచ్చేసి మనం హండ్రెడ్ మిలియన్ డాలర్స్ మన రికార్డ్ దగ్గర పెట్టుకోవాలన్నమాట. చూపిస్తా చూపిస్తా చూపిస్తా. ఏటీఎం మిషన్ పట్టుకో, ఇంకా పట్టుకో పట్టుకో పట్టుకో. వస్తే మామూలు డైమండ్ కాదు, డైమండ్ అయితే వస్తా అనమాట. ఆ డైమండ్ ఎంటమ్మల్లో అంటే అమ్మాయి గారు మన లెక్క దొరికి మొత్తం అంతా ట్రాన్స్ఫర్ చేపిస్తానా. అందరు నా ఫోన్ చేద్దాం.